నమస్తే, నేను Sahasra. Welcome to our channel. ఇంకా మూడు రోజులు మాత్రమే ఉంది. సోమవారం అందరూ కూడా వెళ్ళి ఓట్లు వేయాలి. అయితే కొంతమంది ఓటు వేయడానికి ఆలోచిస్తున్నారు, ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళి ఓటు వేయాలా, ఎండలు మండిపోతున్నాయి ఏంటి అని కొంతమంది జంకుతున్నారు. అంతేకాకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు ఓటు వేయడానికి కూడా ఆలోచిస్తున్నారు. సో మరి ap elections అనేది ఈసారి మాత్రం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఓటు హక్కు వచ్చిన వాళ్ళు ఓటు వేయడం ఎంత ఉపయోగం, ఓటు వేస్తే ఎలా అంటే మార్పులు వస్తాయి, అదేవిధంగా ఎవరు ఎవరు ఓటు ఎలా వేయాలి అనే అంశాల మీద మనతో పాటు ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఓటు విలువ ఏంటి, ఏపీలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలకి ఓటు విలువ మీ నుంచి ఎలా చెప్పాలనుకుంటున్నారు?
ఒకటి ఓటు. ఓటు అంటే ప్రతి ఒక్కరు ఫస్ట్ ఒక స్టోరీ చెప్దాం అనుకున్నాను అండి. ఏంటంటే ఓటు ఎలక్షన్స్ వేద్దామంటే ప్రతి ఒక్కడు ఏమనుకుంటాడు, హైదరాబాద్లో ఉండేవాడు లేదా చెన్నైలో ఉండేవాడు, బెంగళూరులో ఉండేవాళ్ళు, రే ఆంధ్రాకి వెళ్ళి ఓటు వేయాలా, ఎంత టికెట్లు లేవంట, ఏదో వెయ్యి రూపాయలు అవుతుందంట, రెండు వేలు అవుతుందంట, నేను ఎందుకు వేయాలి, నేను వేస్తే ఏం పోతుంది, ఇక్కడే ఉందాం, ఇప్పుడు నేను నేను వేయకపోతే ఏమవుతుంది.
నేను వేయకపోతే ఏమవుతుంది,
ఒక కొంతమంది ఏం ఆలోచిస్తారు, ఎంత టూ థౌజండ్ చూపిస్తా ఉంది టికెట్, టూ థౌజండ్ పెట్టేదానికన్నా ఇక్కడికి వెళ్తే ఒకరోజు సినిమాకి వెళ్ళేసి అదే రోజు మనం బిర్యానీ తినేసి ఎంజాయ్ లవర్తో ఎంజాయ్ చేసి కామ్గా మనం హాస్టల్లో వచ్చో లేదా పీజీలో ఆ రూమ్లోనో కొనుక్కోవచ్చు, ప్రశాంతంగా ఎంజాయ్ చేద్దాం లేరా, ఓ అంత దూరం పోయి ఎందుకు ఓటేయడం అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఏముంది, ఏ డబ్బులు మిగులుతుందిలే అబ్బా రేపు ఇంకొక దానికి వస్తుందని చెప్పి కొంతమంది, కొంతమంది నేను ఒక్క నోటేస్తే ఏమన్నా మారిపోతుందా అనుకుంటారు. ఈ విధంగా అనుకుంటారు, నా ఒక్కడి వల్ల ఏమన్నా మారిపోతుందా అనుకుంటారు.
నా ఒక్కడి ఓటు వల్ల ఏం పెద్ద ఒరుగుతుందా అని ఆ ఒక్కరు ఒక్కరు ఎంతమంది అవుతారు?
ఆ విధంగా ఆలోచించే వాళ్ళు బతికుండడం కన్నా చచ్చిపోవడం మేలు. ఈ మాట నేను ఎందుకు అంటున్నాను తెలుసా? ప్రజాస్వామ్యంలో ఒకప్పుడు స్వాతంత్రం కోసం ఈరోజు మనందరం లగ్జరీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఒకప్పుడు మన పూర్వీకులు ఆంగ్లేయులతో పోరాడి స్వాతంత్రం సంపాదించుకున్నారు. ఆ రోజు అందరూ ఏకతాటిపైకి వచ్చి అందరూ కలిసిమెలిసి పోరాడి స్వాతంత్రం తెచ్చారు. ఎందుకు? వాళ్ళ కోసం కాదు, మన కోసం తెచ్చారు. ఆ తర్వాత తెచ్చిన తర్వాత స్వాతంత్రం వాళ్ళు రాజ్యాంగాన్ని రాసుకున్నారు. ఆ రాజ్యాంగం రాసుకున్న తర్వాత అప్పటి వరకు ఏంటంటే కొన్ని కుటుంబాల చేతిలో, కొంతమంది పెత్తందారుల చేతిలో, అదేవిధంగా కొంతమంది జమీందారుల చేతిలో, రాజుల చేతిలో ప్రజలు ఉండేవాళ్ళు. ఆ విధంగా కాదు, ప్రజలకు నచ్చిన వ్యక్తిని నాయకుడుగా ఎన్నుకుని వాడు పరిపాలించే విధంగా చేసే విధంగా రాజ్యాంగాన్ని రాశారు. ఆ విధంగా రాసిన తర్వాత మనకు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి సార్వత్రిక ఎన్నికలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఎన్నో లోక్సభ ఎన్నికలు, శాసనసభ ఎన్నికలు జరిగాయి. దాని విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకుంటూ ఓట్లేస్తూ వస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఆ విధంగా ఎలక్షన్స్లో ఓటేస్తూ నాయకుని ఎన్నుకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తే మేజర్గా చదువుకున్న వాళ్ళే ఓటేయటం లేదు. చదువు అనేది జ్ఞానాన్ని ఇవ్వాలంటారు. ఈరోజు చదువుకున్న ఎంతమంది, ఈరోజు నేను చెప్పిన ఈ కేటగిరీ వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే ఓటేయటం లేదు.
టికెట్ టికెట్ కూడా దొరకట్లేదు అని చెప్పేసి కొంతమంది వెనకడుగేస్తున్నారు.
అంటే మనసుంటే మనసుంటే వెయ్యి మార్గాలు ఉంటాయండి. ఈరోజు నీకు టికెట్ దొరకడం లేదు, నువ్వు సినిమాకు పోవాలంటే ఎట్టా ఇక్కడ వెళ్తావు కదా, ఎందుకులే, అనేక మార్గాలు ఉంటాయి. ఎలక్షన్ అని తెలుసు కదా, ఐదేళ్ళు నీ జీవితం రా ఎలక్షన్ అంటే. ఏదో పోయి ఒక నాయకుడికి రెండు పార్టీలకు జరిగేది కాదు ఇది.
ఎవరో ఇద్దరి మధ్య జరిగే పోటీ కాదు, నీ నియోజకవర్గ భవిష్యత్తు, నీ రాష్ట్ర భవిష్యత్తును నువ్వు నిర్దేశించే స్థాయిలో ఉన్నావు. నువ్వు నీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవచ్చు. నీ రాష్ట్ర భవిష్యత్తు ఎవరో నాయకుల చేతిలో కాదు, నీ చేతిలో ఉంది. నీ చేత్తో నువ్వు రాసుకోవాలి. అలాంటిది నువ్వే రాయకుండా నిద్రపోతే రేపు అదే వ్యక్తి రోడ్డు పైన పోతా, ఏ అది అట్టుంది, ఇది వాళ్ళు బాగా కట్టలేదబ్బా, గవర్నమెంట్ ఫెయిల్యూర్ అబ్బా. నువ్వు ఎవడురా చెప్పడానికి? ఓటేని నువ్వు ఈరోజు గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడతావా? ఈ విధంగా మాట్లాడుతుంటారు. ఇలాంటి వాళ్ళంతా మారాలి. ఓటేయండి, మనకిచ్చిన హక్కు రాజ్యాంగం. మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే నీ ఓటుతో వేయి. మళ్ళీ ఇంకొక కేటగిరీ వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఫస్ట్ ఓటేసే, కొంతమంది ఓటు వేసేదానికి పోయేప్పుడు ఆలోచిస్తారు, అన్న డబ్బులు ఇస్తావా అన్న, అన్న వాళ్ళు రెండు వేలు ఇస్తున్నారన్నా, నువ్వు వెయ్యి ఇస్తావా అన్న, ఈ విధంగా అంటా ఉన్నారు. ఏంట్రా నాన్న ఎక్కడున్నావు? ఓటుకి డబ్బేంటి, ఓటుకి నోటేంటి? నువ్వు ఈరోజు డబ్బులు తీసుకొని ఓటేస్తావు, ఈరోజు నువ్వు డబ్బులు తీసుకొని ఓటేస్తావు, రేపు ఆ నాయకుడు ఏదైనా తప్పు చేస్తే నువ్వు అడగలేవు. అతను ఒకే మాట అంటాడు, ఏ నువ్వు నాకేమైనా ఊరికే వేసావు, నేను డబ్బులు ఇస్తేనే కదా వేసాను. ఆ రోజు ఏం మాట్లాడు, అదే డబ్బులు తీసుకోకుండా నువ్వు ఓటే, ఖచ్చితంగా రేపు ఎవడైనా తప్పు చేస్తే చొక్కాయి పట్టుకొని నిలదీయచ్చు. నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటా, ఎందుకంటే నేను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నేను ఓటేసా. ఈరోజు తప్పు చేస్తే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా కానీ అడగగల దమ్ము నాకుంది. ఎందుకంటే నేను ఓటుకు డబ్బు తీసుకోవాలా, నేను ప్రజాస్వామ్యబద్ధంగా నేను ఓట్లు వేసా. ఓటేసింది నా రాష్ట్ర భవిష్యత్తు కోసం వేసా. నా రాష్ట్ర భవిష్యత్తు ఈరోజు రాకపోతున్న నాశనం అయిపోతూ ఉంటే ఈరోజు నేను పోరాడుతూ ఉన్నా, ఎందుకంటే నా రాష్ట్రం కోసం, నా భావితరాల భవిష్యత్తు కోసం. ప్రతి ఒక్కరూ ఓటు డబ్బొద్దు, నిజాయితీగా నిస్వార్థంగా ఒక మంచి నాయకుడిని ఎన్నుకో. ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే మన భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. అందుకోసం ఆలోచించండి. ఈ ఎన్నికలేదో రెండు పార్టీల మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్య కాదు, మన భావితరాల భవిష్యత్తు కోసం జరిగే ఎన్నికలు. ప్రతి ఒక్కరూ కదలిరండి మీ మాతృభూమికి. మీ ఓటు ఎక్కడుందో చూసుకోండి, వెళ్ళి ఓటేయండి. ఓటు వేయడమే కాకుండా పది మందిని చైతన్యపరచండి. చదువుకున్న యువతగా పది మందిని తీసుకొని వచ్చి ఓటేయండి. ఎవరికైనా సహాయం చేయండి. ఓటు ప్రాసెస్ తెలియకపోతే సహాయం చేయండి. అదేవిధంగా డబ్బులు తీసుకోకుండా నిస్వార్థంగా ఓటేయండి. ఎందుకంటే నువ్వు ఈరోజు తీసుకునే డబ్బులు రేపు నువ్వు వాడిని ప్రశ్నించుకునేది, అదే నువ్వు డబ్బులు తీసుకోకుండా ఓటేస్తే ఖచ్చితంగా ప్రశ్నించవచ్చు. ఒక మంచి సమాజం ఏర్పడాలంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ కథలొచ్చి మన బాధ్యతగా మన బాధ్యతగా మన ఐదేళ్ల తలరాతను మనం రాసుకుంటూ ఉన్నాం. ఆలోచించండి, రేపు నాకు రోడ్లు బాగలేవనో, రేపు నాకు ఉద్యోగాలు రాలేదనో, రేపు మా ఇంటికి ఎలక్ట్రిసిటీ పవర్ సరిగ్గా రావటం లేదనో, మా నాన్న రైతంబా, మా నాన్న పొలంలోకి నీళ్లు కూడా ఇవ్వలేదు, కరెంట్ ఇవ్వలేదు, మా అమ్మకి కనీసం బేసిక్ ఫెసిలిటీస్ కూడా కల్పించలేదు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ రేట్లు పెంచేస్తున్నారు, అదేవిధంగా మా నాన్నమ్మకి వీళ్ళకి పెన్షన్లు కూడా రావటం లేదు అనే విధంగా మీరు అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి.
ఇవన్నిటికీ చెక్ పెట్టాలంటే నీ ఓటుతో చెక్ పెట్టచ్చు. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోండి. ఆ మంచి నాయకుడు అనేవాడు మీ మనసులో ఒక్కసారి ఆలోచించండి. ఏ నాయకుడైతే కులం గురించి మాట్లాడ్డో ఆ నాయకుడికి ఓటేయండి. ఏ నాయకుడైతే ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతాడో అలాంటి నాయకుడు ఓటేయండి. ఏ నాయకుడు మన భావితరాల భవిష్యత్తు కోసం ఆలోచిస్తాడో ఆ నాయకుడు ఓటేయండి. అంతేగాని తాయిలాలు ఇచ్చి రెండు రోజులు మమ్మల్ని వాడుకొని మన పైన భారాలేసి మనల్ని మన దగ్గర వంద లాక్కొని ఒక రూపాయి ఇచ్చే నాయకుడు కాదు. మన వల్ల మన భావితరాలకి ఉపాధి చూపించే నాయకుడిని, కూడు పెట్టేది కాదు కూడబెట్టే విధంగా చేసే నాయకుడిని ఎన్నుకోండి.
అవును.
మెజారిటీ కాకుండా ప్రయారిటీ ఎక్కువ చూసే నాయకుడికి ఓటేయండి. ఆ విధంగా ఓటేసి రేపు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి, మీ రాష్ట్రాన్ని గెలిపించుకోండి. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య పోటీ కాదు, ఒక రాష్ట్ర భవిష్యత్తు, ఒక దేశ భవిష్యత్తు. నీ దేశ భవిష్యత్తు నీ అరచేతిలో ఉంది. నువ్వు వేసే ఓటు నీ దేశ భవిష్యత్తును మారుస్తుంది. చదువుకున్న ప్రతి ఒక్క యువకుడు, ఉద్యోగం చేసుకున్న ప్రతి ఒక్కరూ వచ్చి మీ మాతృభూమికి ఓటేయండి. అదేవిధంగా పల్లెల్లో ఉండే వాళ్ళు కూడా ఆలోచించండి అన్నా. ఏంటంటే మన ఊర్లో సాయంత్రం అయితే లైట్ సరిగ్గా లేదు, రోడ్లు గుంతలు పడిపోయి ఉన్నాయి, చెక్ డ్యాము లేక నీళ్ళు వదలలేదు, ఈ విధంగా మనకు దారులలో కూడా సరిగ్గా ముళ్ళకంపులు ఉంటే కనీసం తీయలేదు అని మీరు ఆలోచించుకుంటారు. వీటన్నిటికీ చెక్ పెట్టాలని మీ ఓటుతో చెక్ పెట్టచ్చు. ఇవన్నీ మంచిగా చేసే నాయకుడికి ఎన్నుకోండి. ఈ రోజు డబ్బులు ఇస్తున్నా అంటే ఏ నాయకుడు ఎవరు డబ్బులు ఇవ్వటంలా, మీ డబ్బు అది గుర్తుపెట్టుకోండి. మీ జీవితాలు మారే విధంగా, మీ భవిష్యత్తులో మార్చే విధంగా ఉండే నాయకుడికి ఓటేయండి. మన దేశ తలరాతను, మన పల్లెల తలరాతలను మార్చుకున్నాం.
అయితే ఇప్పుడు కొత్తగా ఓటు వచ్చేవారు కొంతమంది ఉన్నారు యువకులు, పద్దెనిమిది ఏళ్ళు ఏటా నిండిన వాళ్ళందరికీ కూడా ఓటు వేసుకునే వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. కొత్తగా ఓటు వేసే వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటి, పద్దెనిమిదేళ్ళకి కొన్ని కొన్ని దాంట్లో మూవీస్లో కూడా ఇది పద్దెనిమిదేళ్ళు పైబడిన వాళ్ళకి, అదేవిధంగా ఎక్కడైనా సిగరెట్ ఆల్కహాల్ దగ్గర కూడా పద్దెనిమిదేళ్ళ లోపు అమ్మకూడదు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటారు.
పద్దెనిమిది
అదేవిధంగా మ్యారేజ్ వయసు కూడా ఇరవై ఒకటి ఏళ్ళు ఉంటుంది. కానీ
ఒకప్పుడు యాక్చువల్లీ పద్దెనిమిది ఉండేది, ఇప్పుడు
కానీ దాన్ని అప్గ్రేడ్ చేశారనుకోండి ఇప్పుడు ఉండేది ప్రస్తుత పరిస్థితుల్లో. కానీ ఓటేసే హక్కు పద్దెనిమిదేళ్ళకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే నీ ఆలోచన క్రమం, నీ జీవితం పద్దెనిమిదేళ్ల తర్వాతే మొదలవుతుంది. నీ భవిష్యత్తు ఎలా ఉండాలనేది పద్దెనిమిదేళ్ల తర్వాతే మొదలవుతుంది. ఆ విధంగా నీ భవిష్యత్తుని ఎంచుకునే దానికి ఒక మంచి నాయకుని నువ్వు అప్పుడే ఆలోచించి ఎన్నుకుంటే నీ భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో పద్దెనిమిదేళ్ళకి ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఆ విధంగా ఓటు హక్కు కల్పించిన ప్రతి ఒక్కరు ఫస్ట్ టైం ఓటేసే వాళ్ళు కాలేజీల్లో ఉంటారు అన్న. కాలేజీల్లో మీరు అందరూ చదువుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు ఫీజు రీయింబర్స్మెంట్లు రాకుండా బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా కాలేజీలో బేసిక్ ఫెసిలిటీస్ లేకుండా, గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ స్కూల్స్లో అయితే కనీసం ఫుడ్ బాగా లేకుండా, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ బాగా లేకుండా, ఇవన్నీ మీరు ఎన్నో ఫేస్ చేస్తుంటారు. వీటన్నిటికీ సమాధానం మీ ఓటుతో చెప్పొచ్చు. మీరు ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే మీకు ప్రాపర్ ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది. ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే మీరు వెళ్ళే ట్రాన్స్ రోడ్స్ అన్నీ బాగుంటాయి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ బాగుంటుంది. అదేవిధంగా మీ కరికులం బాగుంటుంది. అదేవిధంగా మీరు రేపు పాస్డ్ అవుట్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కంపెనీలు ఉంటే ఉద్యోగాలు వస్తాయి. ఆ విధంగా ఎవరు తీసుకొని రాగలుగుతాడు అని ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు కులం చూడొద్దండి. నేను చెప్పేది ఒకటే, ఓటేసేటప్పుడు కులం చూడొద్దండి, మతం చూడొద్దండి, ప్రాంతం చూడొద్దండి. వాడి క్యాలిబర్ ఏంటి, వాడు ఏ విధంగా చేయగలుగుతాడు అనేది చూడండి. ఎందుకంటే క్యాస్ట్ చూడొద్దండి. ఎందుకంటున్నానంటే ఈరోజు కులం కూడబెడదు, గుణం గుర్తింపునిస్తుంది. ఈరోజు నువ్వు రోడ్లో పోతూ ఉంటావు, నీకు యాక్సిడెంట్ అయి పడిపోతావు. ఆ రోజు నా కులం వాడే వచ్చి నన్ను టచ్ చేయాలి, నా కులం వాడే వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకోవాలి, నా కులం వాడే నాకు బ్లడ్ ఇవ్వాలంటావా? లేదు కదా. ఎవడైనా చాలు, నా ప్రాణాన్ని కాపాడితే చాలు అనుకుంటావు. అదేవిధంగా రేపు ఓట్లు కూడా నీ కులాన్ని చూసి కాదు, మంచి సమాజాన్ని ఎవరైతే నిర్మిస్తాడో అలాంటి నాయకుడు ఓటేయండి. ఏంటంటే మంచి సమాజాన్ని, మంచి భవిష్యత్తుని నిర్మిస్తే ఆటోమేటిక్గా అందరం బాగుంటాం. ఎవరిని కోసినా రక్తం ఎర్రగానే వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రేపటి భావితరాలు అంటే మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుండడం కోసం ఓటేయండి. అంతేగాని ఈరోజు సినిమా డైలాగులు చెప్పేవాళ్ళు, ఎలివేషన్ డైలాగులు ఇచ్చే వాళ్ళకి కాదు మనం ఓటేయాల్సింది. మన భవిష్యత్తును మార్చే నాయకుడు, అనుభవజ్ఞుడైన నాయకుడు, పది కంపెనీలు తీసుకొని వచ్చే నాయకుడు, సంపద సృష్టించే నాయకుడు, సంపద సృష్టించే ఆ సంపదను పేదవాళ్ళకు పంచే నాయకుడిని ఎన్నుకోండి. కులం చూడొద్దండి, మతం చూడొద్దండి, ప్రాంతం చూడొద్దండి. రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం ఎవరైతే పాటుపడతారో అలాంటి వ్యక్తులకు ఓటేయండి. ఎంతో గొప్ప చరిత్ర గల దేశం మనది. ఇలాంటి దేశంలో పద్దెనిమిది ఏళ్ళకి మీకు ఓటు హక్కు ఇచ్చారు. మీరు దేశ భవిష్యత్తును మారుస్తున్నారు, అది గుర్తుపెట్టుకొని ఓటేయండి. రేపు జరగనున్న ఎన్నికలు మీ ఆత్మ గౌరవానికి ప్రతిష్టగా తీసుకొని ప్రతి ఒక్కరు కదలి వచ్చి మీ తొలిసారి ఓటుని మీ రాష్ట్ర భవిష్యత్తును మార్చే నాయకుడి కోసం ఎన్నుకోండి. ఇక్కడ డబ్బులు తీసుకోవద్దండి, ఒక కులం చూడొద్దండి, ప్రాంతం చూడొద్దండి, మన భావితరాల భవిష్యత్తును గుర్తుపెట్టుకొని ఓటేయండి.
రైట్ అండి. ఓటు యొక్క గొప్పతనాన్ని, ఓటు యొక్క విలువని, ఓటు వేస్తే ఎలాంటి మార్పులు వస్తాయి, ఇటువంటి అంశాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.